మన రాష్ట్రం తీసుకుంటే సార్, రాష్ట్ర ప్రభుత్వం ఇంటికొక ఉద్యోగాన్ని కల్పిస్తామని చెప్పడం జరిగింది గతంలో. అదేవిధంగా ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతుల్ని రాజుల్ని చేస్తామని చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాయి. మరోవైపు నిరుద్యోగుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతూనే ఉంది సార్. రాష్ట్ర వ్యాప్తంగా నాకు తెలిసి చాలామంది నిరుద్యోగులు ఉన్నారు సార్.
అవునండి,
ఈ నిరుద్యోగాన్ని అధిగమించేందుకు ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాచరణ ఏమిటి? మొదటి ప్రశ్న సార్. ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా మన రాష్ట్రానికి కావచ్చు, దేశానికి కావచ్చు, విద్యా వైద్య రంగాలతో పాటు అదనంగా ఏ విధమైన మేలు జరిగిద్దని మీరు భావిస్తున్నారు సార్? ఈ రెండు అంశాలని మనం డిస్కస్ చేద్దాం సార్.
తప్పకుండానండి. ఎంప్లాయ్మెంట్ విషయంలోని మన చంద్రబాబు నాయుడు గారు చెప్పినవి కానివ్వండి, లేకపోతే రైతుల కోసం మోడీ గారు కేంద్రంలో చెప్పింది కానివ్వండి, రైతుల ఆదాయాన్ని డబల్ చేస్తామన్నారు, నల్లధనాన్ని తీసుకొచ్చి 15 లక్షలు ఒక్కొక్కరికి ఇస్తామన్నారు మోడీ గారు. అంటే వీళ్ళిద్దరూ పెద్ద నాయకులు, పోటీ పడి అబద్ధాలు చెప్తారు. అంటే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మోడీ గారు కానివ్వండి, అబద్ధం ఆడడానికి ఆలోచించరు అసలు. వాళ్ళ అంటే ఆ క్షణానికి ఏం మాట్లాడితే ప్రజలు మోసపోతారో ఆ మాట్లాడేస్తారు. వీళ్ళిద్దరూ కూడా అందులోని చాలా ఎక్స్పీరియన్స్డ్, ఎక్స్పర్టైజ్ ఉన్న వ్యక్తులు. సో దాన్ని మనం ప్రస్తావించుకోవడం పక్కన పెడితే, అన్ఎంప్లాయ్మెంట్ అన్నది ఖచ్చితంగా మన రాష్ట్రంలోని మన దేశంలో కూడా అతిపెద్ద సమస్య ఈరోజు. ఈ అన్ఎంప్లాయ్మెంట్ని అడ్రస్ చేయాలంటే దేశవ్యాప్తంగా కూడా అసలు దేశానికి ఉన్న అవసరాల మీద ఒక సర్వే జరగాలండి. జరిగి రాబోయే 10 సంవత్సరాల్లోని ఏ రంగాలలో అవసరాలు ఉన్నాయి, ఏ రంగాలలో మన యువతను మనం వాళ్ళ ఎడ్యుకేషన్ నుంచి, అంటే వాళ్ళ 10th class అయిపోయిన తర్వాత నుంచి కూడా వాళ్ళ ఆ రేషియోలో ఎడ్యుకేషన్ అలాట్మెంట్ కూడా జరగాలి. ఇప్పుడు ఈరోజు చూస్తే మన రాష్ట్రంలో కాదు దేశంలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు ఎక్కడా ఉండుండవు. అసలు కాలేజ్ అంటే ఇంజనీరింగ్ కాలేజే అన్నట్టు అయిపోయింది, చదువు అంటే ఇంజనీరింగే అన్నట్టు అయిపోయింది. మిగతా చదువులకి అసలు విలువ లేదు, మిగతా చదువుల గురించి డిస్కషన్ లేదు. ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం ఒక అంశంగా తీసుకొని దాని మీద అవేర్నెస్ కలిగించాలి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఎన్నో పనికిమాలిన ఇంజనీరింగ్ కాలేజీలు ఈ రోజుకి రన్ అవుతున్నాయి. పాపం అమాయక ప్రజలు, అంటే ఒక రైతు కూలీలు కానివ్వండి, లేకపోతే ఒక కన్స్ట్రక్షన్ కూలీలు కానివ్వండి, వాళ్ళు వాళ్ళ జీవితకాలం ఆదాయాన్ని వాళ్ళ పిల్లల మీద పెట్టేసి వాళ్ళు ఏదో అవుతారని ఆశిస్తే వాళ్ళు ఏమీ కాకుండా వాళ్ళకి ఒక అంటే అసలు అవకాశాన్ని చేజెక్కించుకునే అసలు దారే లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈరోజు దేశంలో కోట్లలో ఉన్నారు, రాష్ట్రంలో లక్షల్లో ఉన్నారండి. ఖచ్చితంగా ఒక విధానాన్ని రూపొందించాలి. కేంద్ర ప్రభుత్వమే అసలు ఆ విధానాన్ని రూపొందించాలి. రూపొందించి కాలేజీలు అలాట్మెంట్ మార్చాలి, స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, అలాగే ఉద్యోగ కల్పన కూడా చేయాలి. దీన్ని ఈ మూడింటిని కూడా ఇంటిగ్రేట్ చేసి ఆ మొత్తం రోడ్ మ్యాప్ని డిజైన్ చేసి చేస్తే తప్ప మన ఒక 150 కోట్ల ప్రజలున్న దేశంలోని ఆషామాషిగా మాటలనేసి చేసేస్తాము అంటే అది జరిగేది కాదు. ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా అరవింద్ కేజ్రీవాల్ గారు ప్రధానమంత్రిగా జరిగితే ఈ కార్యక్రమం జరుగుతుంది ఖచ్చితంగాను. అలాగే మేము ఢిల్లీలో మా పరిపాలనలోని మేము స్కూల్ స్థాయి నుంచే పిల్లల్ని ఎంటర్ప్రెన్యూర్గా తీర్చిదిద్దడానికి అనేసి ఈ బిజినెస్ బ్లాస్టర్స్ అనే ఒక ప్రోగ్రామ్ను మేము రన్ చేసాం. అంటే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం దాన్ని కిల్ చేసేస్తున్నట్టుంది, కానీ మా అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు కూడా స్కూల్స్లో బిజినెస్ బ్లాస్టర్స్ అన్న ప్రోగ్రాం ద్వారా పిల్లలకి మనిషికి 10,000 రూపాయలు ఇచ్చి కొందరు ఏంటంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిసి ఒక నలుగురు కలిసి ఓ పండ్ల వ్యాపారం చేసి, అంటే నిజంగా అందులో కోట్లు సంపాదించక్కర్లేదు, అందులో ఉండే ఒక వ్యాపారంలో ఉండే కష్టం నష్టం ఎక్స్పీరియన్స్ అవ్వాలంటే వాళ్ళు ఒక చిన్న పనైనా చేయాలి. అంటే ఒక ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లలకి అమ్మ నాకు 10,000 ఇవ్వండి నేను ఎక్స్పెరిమెంట్ చేస్తానంటే ఇవ్వలేరు వాళ్ళు.
అవును సార్.
అందుకు ప్రభుత్వం వాళ్ళకి ఒక బాధ్యతాయుతమైన వ్యక్తులను ఐడెంటిఫై చేసి వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఇచ్చి వాళ్ళ ద్వారా ఈ ప్రోగ్రామ్స్ని, అంటే చాలామంది అద్భుతమైన టీచర్లు ఉన్నారండి మన రాష్ట్రంలో. ఈ రోజుకు కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ ప్రభుత్వం చేస్తే పిల్లల్ని సపోర్ట్ చేసి పిల్లల్ని ఒక మంచి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడానికే కానివ్వండి, వాళ్ళని ఒక మంచి ఒక ఐఏఎస్లుగా తీర్చిదిద్దడానికి కానీ కట్టుబడిన ఉపాధ్యాయులు ఉన్నారు మన రాష్ట్రంలో. కానీ ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహకారం లేదు మొదటిది. అలాగే ఎంత లేదనండి, ఒక కంచె లేకపోతే ఒక ఆవో గేదో అందులో దూరడానికి చూస్తుంది. అలాగా మన విద్యా వ్యవస్థని ఇంతకు ముందు చేసే విజిలెన్స్ లేదండి. అంటే ఒకప్పుడు నా చిన్నప్పుడు డిఈఓలు వచ్చి మమ్మల్ని ప్రశ్నలు అడుగుతుండేవాళ్ళు. అంటే మేము అంటే ఒక్కొక్క విద్యార్థిని మా టీచర్లు ప్రిపేర్ చేసేవాళ్ళు, రే నువ్వు మన రాష్ట్రాలు రాజధానులు చెప్పరా, నిన్ను మ్యాథ్స్ అడుగుతారు, లేకపోతే నిన్ను ఏంటంటే టేబుల్స్ అడుగుతారు, ఎక్కాలు అడుగుతారు, ఏంటంటే చెప్పు అని పిల్లల్ని ప్రిపేర్ చేసి ఆ డిఈఓలు వచ్చి వాళ్ళు అడిగి వాటి మీద అంటే అవసరమైన అడ్జస్ట్మెంట్స్ చేస్తూ చాలా చక్కగా ప్రభుత్వ పాఠశాలలు నడిచేవండి. మా సమయంలో కలెక్టర్ కొడుకైనా రైతు కొడుకైనా అందరం కూడా ఒకే స్కూల్లో కూర్చునే వాళ్ళం, ఒకే బెంచ్ మీద కూర్చునే వాళ్ళం. ఎవరికి ఈ రోజుకి మేమందరం మంచి మిత్రులుగా ఉన్నాం. అంటే ఆ పరిస్థితులు కూడా మారిపోయాయి. అంటే దాన్ని ప్రభుత్వాలనే నిందించాల్సిన అవసరం లేదు. కానీ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా పిల్లలకి ఆ ఎంటర్ప్రెన్యూరియల్ థాట్స్ని, అలాగే ఒక మంచి జాబ్స్ తెచ్చుకోవడానికి కావాల్సిన స్కిల్స్ని డెవలప్ చేయడం మీద దృష్టి పెడితే ఖచ్చితంగా ఈ సమస్యను మనం అధిగమించవచ్చండి.